సాక్షాత్తు అనేక మంది యుద్ధరంగంలో ఉన్నారు, వాళ్ళందరినీ సంహరించారు పాండవులంతా. భీమసేనుడు ఒక్క రోజున కృష్ణ పరమాత్మ దగ్గరకు వచ్చి ద్రౌపదీదేవిని ఆ కౌరవులు ఎంతగా హింసించారో నీకు తెలుసా? నువ్వు ఆ క్షణంలో లేవు. ఎప్పుడో ప్రార్థించిన తర్వాత ఎంతో కాలానికి నీవు అక్షయ చీరములు పంపించావయ్యా, చీరలు పంపించావు. అప్పటిదాకా ఆవిడ ఎంత కష్టపడింది, నా భార్య ఎంత కష్టపడింది అని అనవసరంగా ఎన్నో ఎన్నో మాటలు మాట్లాడుతున్నాడు భీముడు. విని విని కృష్ణ పరమాత్మ అన్నాడు, ఒక్కసారి నీ భార్యను చూపించమంటావా అని అడిగాడు. అది చూపించవయ్యా అన్నాడు. వెంటనే రాత్రిపూట కృష్ణ పరమాత్మ ఒక లాంతరు తీసుకుని భీముడిని వెంట పెట్టుకుని యుద్ధరంగానికి వెళ్ళాడు. ఆ యుద్ధరంగానికి వెళ్ళిన సందర్భంలో అక్కడ చూశాడు ద్రౌపదీదేవి. ఎలా చూశాడు? ఒంటి మీద దారపోగు లేదు. అక్కడ చని పడిపోయిన వారి శరీరములను అలా పైకెత్తి చెరుకు గడవలే విరిచి రక్తాన్ని తాగుతుంది ఆ ద్రౌపదీదేవి. ఇప్పుడు చెప్పవయ్యా ఎవరు ఎవరి భార్య అన్నాడు. భీమసేనుడు అంతటి వాడికి టైఫాయిడ్ ఫీవర్ వచ్చినంత. అందువల్ల ఇప్పుడు ఏ పాపం వచ్చింది? బ్రహ్మహత్యా పాతకం వచ్చింది. ఏం చేయాలి ఇప్పుడు? ఆ పాపం ఎట్లా పోవాలి? అమ్మవారిని అడిగారు సలహా. భార్యని కాకపోతే ఎవరిని అడుగుతారు? అడిగితే అమ్మవారు సలహా చెప్పింది, జాగ్రత్తగా వినండి. రిక్త పాత్ర భిక్ష బ్రహ్మహత్యా పాతకమును పోగొట్టును. రిక్త పాత్ర వాడికి నమస్కారం చేసుకుని ఈ రోజు రాని ఊళ్ళో ఉన్న ప్రతి వాడికి శివ సాంబ సదాశివ హర నమః పార్వతి. అది కూడా పోవాలి కదా, మీ మీద నాకు అంత ప్రేమ అండి, ఏం చేస్తాను చెప్పండి. వాత్సల్యం, ప్రేమ. ఇక జగత్తు అంటే ఏమిటి? జ అంటే పుట్టుట అని అర్థం, గతి అంటే మరణించుట అని అర్థం. పుట్టి మరణించే లక్షణము కలిగినది కనుక దీనికి జగత్తు అని పేరు. తెలిసిందండి? జగత్తు అంటే మనుషులనో లేకపోతే జీవులనో వాటవ్వనో ఇవ్వనో కాదు. జగత్తు అంటే ఈ లోకంలో ఉండే ప్రాణులన్నీ పుడుతున్నాయి, మరణిస్తున్నాయి, కనుకనే దీన్ని జగత్తు అన్నారు.
స్వర్గాన్ని మాత్రం జగత్తు అనలేదండి, స్వర్గలోకము అన్నారు. మిగిలినవన్నీ కూడా లోకాలు, కానీ ఇది భూలోకం కాదు, జగత్తు. ఒక్క భూమి మీద ఉన్న వాళ్ళు మాత్రమే పుడుతూ ఉంటారు, పోతూ ఉంటారు, మళ్ళీ పుడుతూ ఉంటారు. శుంభగ లోకవత్తమం. ఆ మరణించిన వాడు మళ్ళీ వస్తూ ఉంటాడు. అటువంటి వాడిని పంపడం, పంపేటువంటి వాడిని మళ్ళీ తీసుకురావడం, ఈ బాధ్యత అంతా ఎవరిది అంటే పరబ్రహ్మమైన సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ శివ సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ శివ హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ హర. ఈ లోకమంతా అలా వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. ఒకానొక సందర్భంలో మొత్తం అంతా కూడా పోయింది, ప్రళయం వచ్చింది, జలం మాత్రమే మిగిలి ఉన్నది, ఒక్క పరమేశ్వరుడే ఉన్నాడు. మళ్ళీ సృష్టి కార్యక్రమాన్ని చెయ్యాలి అని సంకల్పించాడు. తనంతట తానుగా ఏది చెయ్యడు కనుక ఆ సృష్టికర్తను సృష్టించాడు. ఆ సృష్టికర్త ఏం చేశాడు? అయ్యా నా బాధ్యత ఏమిటి అని అడిగాడు. నువ్వు సృష్టి చెయ్యవయ్యా ఉన్నాడు అంటే ఒక పద్మంలో కూర్చుని ఉన్నాడు. జాగ్రత్తగా విందా, దయచేసి మాట్లాడుకోవద్దండి ఒక్క క్షణం. ఈ సృష్టికర్త నాలుగు ముఖాలు కలిగినటువంటి పెద్ద మనిషి ఎక్కడ కూర్చుని ఉన్నాడు అంటే ఒక పద్మంలో కూర్చుని ఉన్నాడు. ఆయన ఏమనుకున్నట్ట, నేను తప్ప ఇంకెవ్వరూ లేరు అని అనుకున్నారటండి. నా భవో అంతః తస్యా లోకాని, నేనే మొట్టమొదట వచ్చాను, నాకన్నా ముందు ఎవ్వరూ లేరు. అయినా నాకు ఆధారం ఒకటి ఉండాలి కదా, కూర్చోటానికో నుంచోటానికో. భూమి ఉంటే నుంచుంటా, కుర్చీ ఉంటే కూర్చుంటా, ఏ లేకపోతే ఏమైపోతానండి, పడిపోతానే. పడుకోవటానికి ఏదైనా చాప ఉండాలి, లేదా మంచం ఉండాలి. ఆస్తరణం విహితం అని చెప్పారు. కనీసం కుర్చీ లే అని పిలిచాడు. నాయనా అని పిలిస్తే ఎవరిని పిలుస్తారండి నాయనా అని? తండ్రిని పిలుస్తారు, కొడుకుని కూడా పిలుస్తారు.
ఒరే నాయనా కాస్త ఈ పని చేసి పెట్టరా అని అడుగుతారు కదండి, అంటారా అంటారు. కనుక కొడుకుని కూడా పిలుస్తారు. ఇప్పుడు ఈ సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుడు ఏ భావన చేత నాయన అన్నాడు? కొడుకు అనే భావన చేతనే, అందరికన్నా ముందు నేనే పుట్టాను అనే భావన చేత నాయన అన్నాడు ఈ బ్రహ్మదేవుడు. ఆయన కన్ను తెరిచి నాయనా వచ్చావా కూర్చో అన్నాడు. ఆయన కూడా ఏమన్నాడు? నాయనా అనే అన్నాడు. ఎవరిని? ఆ బ్రహ్మదేవుణ్ణి. నన్ను నాయన అంటావేమయ్యా, నేనే ముందు పుట్టాను, అందరికన్నా పెద్దవాణ్ణి, కనుక నన్ను నీవు గౌరవించవలే అన్నాడండి. మనం ఎవరిని గౌరవించాలి అనేది ముందు తెలుసుకోవాలి. నాలుగు లక్షణములు కలిగిన వారిని గౌరవించాలి. ఏ వర్ణమా, ఏ కులమా, ఏ జాతి అనే దాంతో సంబంధం లేదు. నాలుగు లక్షణాలు కలిగి ఉండాలి. మొట్టమొదటిది వేద. ఈ నాలుగు లక్షణములు కలిగినటువంటి వాడు వయస్సు చేత చిన్న, కానీ వయస్సుతో సంబంధం లేదు. అతడు రూపం అని చెప్పారు. వాడు చిన్నవాడు అయినా సరే వాడిని ఏమని గౌరవించారు? ఆయన వచ్చిన తరువాతనే నీవు వచ్చావు కనుక నీకన్నా ముందు పుట్టింది ఎవరు? పద్మం పుట్టింది. అర్థమైందా అండి? ఆ పద్మం కన్నా ముందు పుట్టింది ఎవరు అంటే నేను వచ్చినవాడు, నేను శాశ్వతంగా ఉండేటువంటి వాడిని, ఎప్పుడూ ఉండేటువంటి వాడిని, వచ్చేవాడిని కాదు, పోయేవాడిని కాదు. ధనమూర్తి కళాఖండ శాస్త్రంలో, తర్కశాస్త్రంలో చెప్పిన మాట. మనం ఎవరిని మొదటి వారుగా ఎంచాలి అంటే ఎవరిని